అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవయో తేదీ ఆదివారం రోజు ఈ యొక్క రాశి వారికి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అసలు ఎటువంటి గుడ్ న్యూస్ అనేది మీకు రిసీవ్ కాబోతుంది, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేటివి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన మేలు చేస్తుంది, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మి జన్మించిన వారు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. పట్టుదలతో స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో నిందలు, అన్ని ఆరోపణలు కలిగినప్పటికీ వారన్నింటినీ కూడా అధిరోహించుకోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మంచి దాన గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క గుణగణాలు కనుక మనం గమనించినట్లయితే వీరు ఎప్పటికీ కూడా అంటే ఎప్పుడు కూడా వీరు ఒకరికి సహాయం చేసేవి ఇవే అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని వీరు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారని చెప్పండి. అదేవిధంగా వీరికి కోపం వస్తే అంటే పట్టరాని కోపం వస్తుంది అంటారు కదా, ఎవరైనా ఆపినా కూడా ఆగనటువంటి కోపం అంటారు కదా, ఆ విధమైనటువంటి కోపాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క విషయం వీరిలో ఒకటి మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా వీరికి చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక వీరికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే దానిపైన కానీ దాని పూర్తి గురించి వివరణ అనేది తెలుసుకునే వరకు దాని అదేవిధంగా ఏ పనినైనా సరే ఇక దాని గురించి ముఖ్యంగా వివరంగా తెలుసుకునే వరకు దాన్ని విడవరని చెప్పాలి. అదేవిధంగా వేరు ఏ పని మొదలుపెట్టినా దిగ్విజయంగా దాన్ని సాధించి అతి త్వరలోనే వీరు విజయాలను పొందుకోగలుగుతారు. కానీ వీరికి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి చాలా బాధాకరంగా ఉంటాయి. ఈ కష్టాల కోసమే, ఈ కష్టాలు మా కోసమే పుట్టాయి అనే విధానంగా వీరి యొక్క సిచ్యువేషన్స్ అనేటివి ఒక్కొక్క టైంలో ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి ఆమె యొక్క ప్రభావం లేకుండానే ఆ దేవుడు కూడా ఏదో ఒక విధానంగా మీకు కొన్ని కొన్ని కష్టాలు అనేటివి ఎదుర్కొనే విధానంగా మీకు ఆ కష్టాలను కలిగిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీకు తెలియకుండానే, మీ ప్రమేయం లేకుండానే, మీరు ప్రమేయం ఉన్నట్టుగా మీరు కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఎదురవుతూ ఉంటాయండి. కావాలని ఎవరు కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవడం కావాలని తెచ్చుకోరు కదా. ఈ యొక్క రాశి వారికి అనుకూలమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నటువంటి విషయానికి వస్తే, రేపటి రోజున ధనలాభం పొందేటువంటి అవకాశం అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక భూమికి సంబంధించిన వివాదాలు ఎవరితోనైనా ఉన్నట్లయితే కనుక అటువంటి సమస్యలన్నీ కూడా మీకు సమసిపోతాయి. ఇటువంటి సిచ్యువేషన్స్ మీకు గతంలో ఏర్పడినటువంటి మీ యొక్క శత్రువులే మీకు మిత్రులుగా అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క మాటలు గౌరవించి మీరు పెట్టినటువంటి ప్రతి చేపట్టినటువంటి వారు చాలా గౌరవాన్ని ఇస్తూ మీ వెన్నంట నిలబడతారు. మీ పట్ల వారి గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీరు మీ యొక్క బంధుమిత్రులతో దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొనమంటే సిచ్యువేషన్స్ అయితే మీకు ఏర్పడుతుంది. వ్యాపారస్తులు కొంత మేర ఎక్కువైనప్పటికీ కూడా మీకు ఆదాయ మార్గాలు అనేవి ఖచ్చితంగా మెరుగు అనేది చూడగలుగుతారు. దాని ద్వారా మీకు అధికమైనటువంటి ధనాన్ని సంపాదించుకునేటువంటి శక్తి అయితే మీకు కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాజకీయ సమావేశాల్లో పాల్గొన్నటువంటి అవకాశాలు కూడా అతి చేరువలో కలగబోతున్నాయి. ఇక ఎవరైతే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు ఉన్నారో వారు మీ యొక్క ఉద్యోగ స్థితి అనేది మీకు కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మీకు కావలసినటువంటి ఉద్యోగం లభించి మీరు మీ యొక్క సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు ఎవరికైతే మీకు ఉద్యోగం మార్పులు అనేటివి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పై అధికారులతో ప్రశంసలు అనేటివి ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి అయితే మీరు ఖచ్చితంగా ఉపశమనాన్ని అయితే పొందుకోగలుగుతారు. ఇక రేపటి రోజున మీరు సరదాగా బయటకు వెళ్ళేటువంటి సమయం అనేది గడిపేటువంటి రోజు అనేది కనిపిస్తుందండి. అదేవిధంగా సంతోషం, ఆనందాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారంటే ఎంజాయ్మెంట్ అనేది మీరు చేస్తారు. ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈరోజు కష్ట కష్టపోక తప్పదండి. కాబట్టి అటువంటి వారికి మీరు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదని చెప్పాలి. లేదంటే మీరు నష్టపోక తప్పదు. ఇక మిగిలిన అంశాలన్నీ చూసుకున్నట్లయితే మీ యొక్క తల్లిదండ్రులకి మీ యొక్క ఆశయాలను చెప్పడానికి ఇదే ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తారు. మిమ్మల్ని మీరు కూడా ఈ దశగా ధ్యాస నుంచి కృషి చేసి సాధించండి. మీరు మంచి పేరును పొందుకోగలుగుతారు. మీరు ఈరోజు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఎదురు చూస్తున్నారని, మీ యొక్క అవసరము వారికి ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ అనేది సూర్యోదయం కానుంది. చాలా కాలం తర్వాత మీరు ఈరోజు తనివి తీరా నిద్రపోతారు. దాని తర్వాత మీరు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. అదేవిధంగా చాలా ఉత్తేజంగా ఉంటారు. మీ యొక్క మంచి ఆర్థిక జీవితం కోసం ప్రవహించే నదిలో కొంచెం పసుపును వేయండి. ఇక అదే విధంగా మీ యొక్క ఆరోగ్యం గురించి అండి, ఎటువంటి ఆందోళన అనేది మీకు అవసరం లేదు. అదే మీ యొక్క ఆరోగ్యానికి శక్తివంతమైనటువంటి విరుగుడు మందు. ఇక మీరు అనుకున్నటువంటి మీకు సానుకూలమైనటువంటి దృక్పథాన్ని, అదే విధానంగా మీకు వ్యతిరేకత ఉన్నటువంటి దృక్పథాన్ని అంతా కూడా తన్ని తరిమేసేయండి. మీ యొక్క కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేసేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకోగలుగుతారు. మీ యొక్క భార్య మీకు ఒక మంచి సఖ్యతను ఏర్పడగలిగేటువంటి ఒక బహుమంచి రోజు ఇది. కుటుంబంలో ఒక మసలే ఒక ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, సంపూర్ణమైనటువంటి ప్రేమ, నమ్మకం అనేది వారి యొక్క బంధుత్వంలోనే చోటు చేసుకోవాలి. వారి యొక్క బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైనటువంటి సంప్రదింపులను కొనసాగించాలి. అకస్మాత్తుగా అందేటువంటి ఒక సందేశం మీకు ఒక అందమైనటువంటి కలను ఇస్తుంది. ఇక మీకున్నటువంటి ఈ సమయం వలన మీరు సామాజిక సేవలకు మీకు అందించుకోవడానికి మీకు సమయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఎలా జరుగుతున్నాయో ఫాలో అప్కి కూడా వీలవుతుంది. ఇక వైవాహిక జీవితం అంటే మొత్తం కూడా సర్దుబాట్లేనని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. ఈ యొక్క రాశికి చెందినటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి వారు వీరి యొక్క జీవితంలో ప్రేమ లేదని గ్రహిస్తారు. ఇక అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే కండి, ఇక రేపటి రోజున చాలా అనుకూలంగా ఉన్నాయండి. ఇక మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. మీకు సమయం ఉన్నప్పుడల్లా శివనామ స్మరణ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. గోవులకు పచ్చిగడ్డి ఆహారంగా పెట్టండి. మీకున్నటువంటి దోషాలను ఖచ్చితంగా తొలగించుకోగలుగుతారు. అదేవిధంగా మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలు మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి.
మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ యొక్క సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం అయితే ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం ఉన్నత పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టూకీ వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతున్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి తీస్తుంది.